Christian Rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు Church వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you. హిందువు అంటే ఎవరండి? ఎలాంటి వారండి? ఇలాంటి వారా అనిపిస్తుందండి. ఏముండయి, నా మాటలు కాదండి. హైందవ స్వామి, ఒక చిన్న స్వామి, ఒక బుడ్డ స్వామి చాలా చక్కగా క్లారిటీగా హిందువులంటే ఏంటో చెప్పాడు. ఒకసారి విందామా? ఒకసారి వినండి.
హిందువులంటే ఏంటండి, వాళ్ళు భగవంతుడితో బిజినెస్ చేసేవాళ్ళు. వాళ్ళకి ధర్మంతో అవసరం లేదు, దైవంతో అవసరం లేదు, సేవతో అవసరం లేదు. ఆయన అక్కడ ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నా, నాకు ఏదైనా కావాలంటే ఆయన దగ్గరికి ATM machine లాగా వెళ్తా, ఆయన డబ్బులు ఇవ్వాలి, లేక కోరికలు తీర్చాలి.
నా మాటలు కాదండి, ఒక స్వామీజీ చెప్పిన మాటలు విన్నారు కదా. అంటే హిందూ ధర్మం ఇలాంటిదన్నమాట. కేవలం కోరికలు తీర్చుకోవటం, ఏదన్నా దేవుడు డబ్బులు ఇస్తే తెచ్చుకోవటం, ఏదన్నా దేవుడు డబ్బులు ఇవ్వాలని కోరుకోవటం, కోరికలు తీర్చుకోవటం, ఇలాగ భౌతిక సంబంధమైన జీవన విధానమే హిందూ విధానం. ఏముండో ఈ క్రైస్తవ్యం అలా కాదండి. క్రైస్తవ్యం అనేటువంటిది హృదయాన్ని పవిత్రపరుస్తుంది, హృదయాన్ని మారుస్తుంది. హిందుత్వంలో హృదయం మారేదేం ఉండదండి. ఆడ అలవాట్లన్నీ అలవాట్లే, ఎలాగైనా జీవించవచ్చు. వెళ్ళి కాసేపు ఆ మందిరానికో లేకపోతే ఆ టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టిస్తే చాలు, ఏదో కుంకుమ బొట్టు పెట్టుకుని వస్తే చాలు, జీవితం ఎలాగైనా ఉండొచ్చు. తాగొచ్చు, తిరగొచ్చు, తినొచ్చు, విచ్చలవిడిగా బ్రతకొచ్చు. మనం చూస్తున్నాం కదా, నేను విమర్శ చేయట్లేదండి, సత్యాన్ని చెప్తున్నాను. ఎందుకంటే హిందువులు మా సోదరులు, హిందువులందరూ మేలు పొందాలి, ఆత్మీయ మేలును పొందాలి. మనమంతా మరణించాక నా భారతీయులంతా కూడా ఖచ్చితంగా మోక్షరాజ్యంలో చేరాలి, పరలోక రాజ్యంలో చేరాలి. ఈ ఆశతో చెప్తున్నానండి, ఓయ్, అపార్థం చేసుకోకండి. క్రైస్తవ్యం అలా కాదండి. Kreesthu దగ్గరకు వస్తే వాళ్ళ హృదయము నొచ్చుకొని హృదయములో దేవుని మాటలు క్రియ చేసి, పరిశుద్ధాత్మ దేవుడు క్రియ చేసి వారి బండలాంటి హృదయాన్ని మార్చేస్తాడండి. పశ్చాత్తాపం వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది, దుఃఖం వచ్చేస్తుంది, అయ్యో నేను పాపిని అనే గ్రహింపు వచ్చేస్తుంది. ఎక్కడ? చర్చిలోకి వస్తే, టెంపుల్లో కాదు. టెంపుల్ అంత టైం ఎక్కడ ఉందండి? అంత హడావుడిగా ఉంటుంది. వెళ్తారు, చూసుకుంటారు, దర్శనం చేసుకుంటారు, గబగబా పక్కకు వచ్చేస్తారు.
Church అలా కాదండి. చర్చిలో కూర్చోవచ్చు, ఇష్టమైనంతసేపు కూర్చోవచ్చు, కన్నీరు గార్చుకోవచ్చు, తన తప్పులు ఒప్పుకోవచ్చు. ప్రశాంతత, మంచి వాతావరణం, నిశ్శబ్దమైన వాతావరణం, పాపపు ఒప్పుకోలు క్రిస్టియన్ చర్చిలో ఉంటుందండి. నేను చెప్పేది ఏముందండి, ఆయన అంటున్నాడు కదండి.
హిందువులంటే ఏంటండి, వాళ్ళు భగవంతుడితో బిజినెస్ చేసేవాళ్ళు. వాళ్ళకి ధర్మంతో అవసరం లేదు, దైవంతో అవసరం లేదు, సేవతో అవసరం లేదు. ఆయన అక్కడ ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నా, నాకు ఏదైనా కావాలంటే ఆయన దగ్గరికి ATM machine లాగా వెళ్తా, ఆయన డబ్బులు ఇవ్వాలి, లేక కోరికలు తీర్చాలి.
హిందుత్వం అనేది ఒక వ్యాపారం లాంటిది, దేవుడు అంటే ఏదో ఒక ATM machine లాంటిది, ఆయన డబ్బులు ఇవ్వాలి, ఆయన దగ్గరికి వెళ్తే కోరికలు తీర్చుకోవాలి, ఇది తప్ప వీళ్ళకి భక్తి భావన సరైనటువంటి విధానం వీళ్ళకి తెలియదు అంటూ ఆయనే చివాట్లేస్తున్నాడు. చిన్నోడైనా చాలా పెద్ద మాటలు చెప్పాడండి. <laughs> ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళు మనం అప్రిషియేట్ చేయాలి. కనుక హిందూ సోదరులారా, యేసు ప్రభువుని నమ్ముకోండి. యేసు ప్రభువే దేవుడు, యేసు ప్రభువే నిజమైన దేవుడు, యేసు ప్రభు సత్యము జీవము మార్గమై ఉన్నాడు. ఆయన్ని నమ్మకపోతే, ఆయన్ని నమ్ముకోకపోతే నిత్య జీవాన్ని మీరు కోల్పోతారు. ప్రపంచంలో ఎవరైనా సరే యేసు Kreesthu ను నమ్ముకొనకపోతే వారు నిత్య జీవాన్ని పోగొట్టుకుంటారు, పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటారు, సంతోష సమాధానాలు పోగొట్టుకుంటారు. కనుక ఈ నా మాటలు వింటున్నటువంటి ప్రియ సోదరి సోదరులారా, మీరు ఖచ్చితంగా యేసు ప్రభుని గురించి తెలుసుకోండి, యేసు ప్రభు మాటలు వినండి, Bible చదవండి, ఏమండి, అలాగున మీరు జీవించాలి. అయితే ఇదే సందర్భంలో ఏమండి, ఈ వ్యాపారస్తులకి అడ్డు తగులుతున్నారు క్రైస్తవ పాస్టర్లు అనే వేదనతో కొంతమంది ఏం చేస్తున్నారో తెలుసా? వీళ్ళు వ్యాపారస్తులు హిందూ విధానంలో కొంతమంది భక్తి భావనతో బ్రతుకుతుంటే కొంతమంది వ్యాపారం చేసుకుంటున్నారండి. అది మీ అందరికీ తెలిసిందే. ఏదో తాయెత్తుల వ్యాపారం, పూజ చేస్తే ఇంత, తద్దినం పెడితే ఇంత, పిండం పెడితే ఇంత, అంత వ్యాపారం. అదేమంటే క్రైస్తవులు దశంభాగాలు తీసుకుంటారు, కానుకలు తీసుకుంటారు అంటూ ఏదేదో మాట్లాడతారు. మరి మీ దాంట్లో లేదా? గురిగింజంట కింద నలుపెరగదంట, నేను ఎంత తెల్లగున్నాను ఎంత ఎర్రగున్నాను అనుకుంటుందంట. సరే, ఏమిటండి వీళ్ళ వ్యాపారం పాడైపోతుంది అనుకున్నటువంటి వాళ్ళు పాస్టర్ల మీద దాడులు చేస్తున్నారండి. ఏముండో ఈ మరొక వీడియోను కూడా మీకు ప్లే చేస్తా, ఈ వీడియోలోనే చూడండి. ఏంటది? పాపం ఒక ఆయన భారముతో మంచి మనసుతో కొన్ని బైబిల్స్, కొన్ని కరపత్రికలు, ఇది కర్నూలు బస్టాండ్లో జరిగినట్టుగా ఉందండి. ఈయన తీసుకెళ్ళి పంచిపెట్టుకునేటువంటి కార్యక్రమంలో ఏమండి ఏముంటాయండి Bible ఏముంటాయండి, క్రొత్త నిబంధనలు ఏముంటుందండి? చక్కగా ప్రేమ, త్యాగము, నిన్ను వలి నీ పొరుగువాన్ని ప్రేమించు, భక్తిగా బ్రతకడం నేర్చుకోరా, ఇవన్నీ ఉంటాయండి. ఈ కరపత్రికలు కూడా మంచిగా మారండి, త్రాగుడు విడిచిపెట్టండి, యేసు ప్రభు రాబోతున్నాడు, భయభక్తులతో జీవించండి, మారండి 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 అని ఉంటుంది. కానీ ఒక దుష్టుడు, ఒక దుర్మార్గుడు ఏం చేశాడో చూడండి. మీకు ఆ క్లిప్ చూపిస్తాను.
అవి ఏంటివి? పడి ఆశ్చర్యకరమైన ఏసా ఏంది ఇది? మత ప్రచారం బస్టాండ్లోనా? మత ప్రచారం ఎవరు నువ్వు? బస్టాండ్లోనా మత ప్రచారం? Kreesthu నిబంధన అంట, Kreesthu నిబంధన బస్టాండ్లో కూడా ఇడిచిపెట్టారా మీరు మత ప్రచారం? పోలీస్ స్టేషన్కి ఉందా? ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చినది బస్టాండ్లో పంచమని? ఎవడు ఇచ్చినా నీకు పర్మిషన్ ఇవ్వ పంచమని? ఎవడు వీడు? ఏసు Kreesthu ఎవడు? ఎవడు? నువ్వెవరు? నువ్వెవరు?
నేను ఎవరంటే మళ్ళీ ఏమేంటి?
కాదు, నువ్వు ఎవరు చెప్పినారు పోలీస్ స్టేషన్ ఉందా? పోందా పోలీస్ స్టేషన్కి? బస్ స్టాండ్లోనా ప్రచారం చేసేది మత ప్రచారం? చూడు, ఎవడు వీడు? Kreesthu నిబంధన అంట. ఎవడు వీడు? ఎవడు వీడు? పోందా పోలీస్ స్టేషన్ పోందా? కాదు, పని కాదు, నీకు ఇదే పని, నీకు ఇదే పని కాదు.
అందరూ వాళ్ళ పని వాళ్ళు చూసుకునేదే లే పద్ధతి ఇది.
ఏంది ఏంది నువ్వెవరు మధ్యలో? కాదు, నా మత ప్రచారం ఏంది? నా కొడుకులు యా దేశంలో ఉన్నారు? నా కొడుకులు యా పని చేసుకొని బతకొచ్చు కదా.
ఇంతమంది పోతున్నారు శ్రీశైలంకి, ఒక్కరు మాట్లాడేటోళ్ళు లేడా, వెళ్ళిపోతున్నారు.
అదే కదా, నా ఇంత మా హిందువులకు అందరికి ఇస్తున్నాడు. మీరు ఏ చర్చిలో ఏమైనా చేసుకో, ఈడ వచ్చి మత ప్రచారం ఎందుకు చేస్తున్నావు బస్ స్టాండ్లలో? ఏంది చేయను కదా. కాదు, ఏదైనా పని చేసుకుని బతుకు ఏదైనా. ఇదంతా ఏంది మత ప్రచారం చేసుకుంటా దేశం గబ్బు పట్టిస్తున్నారు ఇప్పటికే.
సరే సరే సరే, దాని గురించి ఏం లేదు.
ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు తెలుసా నీకు దేశంలో? ఈ నాయనలు మీరు ఏం చేస్తున్నారో తెలుసా? భారత మాతకు జయ్యను ఒకసారి, జై శ్రీరామను. మీరు ఎవరు ఇంతకు? ఎవరు అనుకుంటున్నారు? బ్రిటిష్ అనుకుంటున్నారా?
కాదు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పు.
ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మీరు అంటున్నారు కదా, కాకపోతే
విదేశాల నుంచి వస్తున్నాయి. ఈ భారతదేశ గొప్పతనాన్ని నాశనం చేయాలని విదేశాల నుంచి చేసిన కుట్రలో ఇది ఒక భాగం.
భారతదేశంలోనూ ఉన్నాయి కదా అవన్నీ.
మీరు ఊరుకోండి నాన్న, మీరు ఊరుకోండి. మీరు Christians? మీరు Christians? వాడు ఎవరు బస్ స్టాండ్లలో మత ప్రచారం ఏంది? బస్ స్టాండ్లలో పోలీస్ స్టేషన్ గొప్ప ఒక్కడు హిందువులు, ఒక్క నా కొడుకు హిందువులు ఒక్కడన్నా అడుగుతున్నాడా మత ప్రచారం జరుగుతుంటే? కాదు నా వాని వాళ్ళ చాలా నష్టపోతున్నాం వాళ్ళ వల్ల. బస్ స్టాండ్లో కూడా వదలరా కొడుకులు.
అరే, ఈ మూర్ఖుడికి అర్థం కావట్లేదండి. మత ప్రచారం బస్టాండ్లో చేయకూడదని ఎక్కడుందండి? మత ప్రచారం కాదు అసలు ఇది. ఏమండి, క్రైస్తవ్యం ఒక మంచి మార్గం, ఒక మంచి మార్గాన్ని ప్రచారం చేస్తున్నాం. ఎక్కడ బస్టాండ్లో అయితే నీకు నొప్పి ఏంటి? రైల్వే స్టేషన్లో అయితే నీకు నొప్పి ఏంటి? రిక్షా స్టాండ్లో అయితే నీకు నొప్పి ఏంటి? లారీ స్టాండ్లో అయితే నీకు నొప్పి ఏంటి? పట్టణంలో అయితే నీకు నొప్పి ఏంటి? వీధుల్లో అయితే నీకు నొప్పి ఏంటి? చెప్పండి. ఈ మాట్లాడేవాడు వాడు ముఖం కనపట్టలేదండి, ఆ వ్యక్తి ముఖం కనపట్టలేదండి. ఇట్లాంటి దౌర్భాగ్యులు ఏముండో, ఈ కాఫీర్లు దౌర్భాగ్యులు. చిన్నజీయర్ గారు చెప్పాడు కదండి, హిందువు అంటే దౌర్భాగ్యుడు. ఇలాంటి దౌర్భాగ్యులు ఇట్లాంటి దాడులు చేస్తున్నారండి. ఇది ఒక విధంగా దాడి. మీరు చూడండి, ఆ చేతుల్లో ఉన్నవన్నీ కూడా ఎగరగొట్టేశారండి. బైబిల్స్, ఆ కరపత్రాలన్నీ కూడా చల్లా చెదురుగా పడిపోయినాయి. చాలా విచారం అండి, చాలా దుఃఖం. పాపం ఆ వ్యక్తి ఏం మాట్లాడకుండా, నేను తప్పు చేసేది ఏముందండి, నేను మంచి పనే చేస్తున్నాను కదండి అంటూ మళ్ళీ అవన్నీ కూడా కలెక్ట్ చేసుకుని వేరుకుంటున్నాడండి. కడుపు మండదండి ఇవి చూస్తే.
అసలు నీకేం సంబంధం? నువ్వెవరు అడగటానికి? నీకేం పర్మిషన్ ఉంది? నీకేం అధికారం ఉంది? నువ్వు ఒక సామాన్యమైన వ్యక్తివి. ఒకవేళ అతను తప్పు చేస్తే పోలీస్ కంప్లైంట్, that's all. మీకు అర్థమైందండి? కొంతమందికి బుద్ధి లేకుండా, జ్ఞానం లేకుండా పట్టుకొని కొట్టడం, తిట్టడం, బూతులు తిట్టడం, అసభ్యంగా మాట్లాడటం, బైబిల్స్ కాల్చడం, ఇది ఒక స్టైల్ అయిపోయిందండి. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది ఉంది. కొంచెం వెయిట్ చేయండి, గుర్తుంచుకోండి అందరూ కూడా. ఖచ్చితంగా మళ్ళా చెప్తున్నాను, ఖచ్చితంగా మనము బీజేపీ పార్టీని ఈసారి ఓడించి తీరాలి. పబ్లిక్గా నేను పిలుపునిస్తున్నాను. ఏముండయి, మీరు తప్పుగా అనుకోకండి బీజేపీ పార్టీ వాళ్ళు. ఎందుకంటే మీలో కొంతమంది మతోన్మాదులు విచ్చలవిడిగా భయంకరంగా దాడులు చేస్తూ, కొడుతూ, తిడుతూ భయంకరంగా ప్రవర్తిస్తున్నారు. ముస్లింల మీద దాడులు చేస్తున్నారు, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. వీటిని ఎంతకాలం మేము వచ్చుకుంటామండి? అందుకనే పబ్లిక్గా వీడియో ముఖంగా నేను పిలుపునిస్తున్నాను. ఓకే, మోడీ గారు అంటే నాకు చాలా గౌరవం అండి. మీకు నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, ఆయన చాలా మంచి వ్యక్తి, మంచి నైజం కలిగిన వాడు. కానీ ఈ ఆర్ఎస్ఎస్ చూసారా, విహెచ్పి, బజరంగ్ దళ్ ఆయన తోలు బొమ్మను చేసి ఆటలాడిస్తూ ఉంటారు. ప్రధాని ఆయనే, కానీ పవర్ అంతా ఆయన చేతుల్లో లేదు, వీళ్ళ చేతుల్లో ఉంది. అందుకనే నేను పిలుపునిస్తున్నానండి, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా క్రైస్తవులకు క్షేమం ఉండదు, ముస్లింలకు క్షేమం ఉండదు, ఒక్క హిందువులకు తప్ప అసలు ఇక ఎవరికి కూడా క్షేమం ఉండదు. కనుక మనకి ఇలాంటి ప్రభుత్వం వద్దు, లౌకిక ప్రభుత్వాలు మనకు కావాలి. ప్రజలకు అందరినీ సమానంగా ప్రేమించే ప్రభుత్వాలు మనకు కావాలి. అందరినీ సమదృష్టితో చూడాలి. ప్రధానమంత్రి మోదీ అంటే, ప్రధానమంత్రి అంటే ఆయన తండ్రి, అందరికీ తండ్రిగానే ఉండాలి. ఒక్క మతానికి ఆయన తండ్రిగా ఉంటే ఎలాగండి? మీకు అర్థమైందా? కాబట్టి ఇలాంటి దుశ్చర్యలు ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోతున్నాయి. ఈసారి కనుక కమలం పార్టీ వస్తే ఎవరో అంటున్నారండి, నేనంటాం కాదండి, రాజ్యాంగాన్నే వీళ్ళు తీసేస్తారు, మనుధర్మశాస్త్రాన్ని తెచ్చి దాని స్థానంలో పెడతారు అని అంటున్నారండి. నిజమో కాదో నాకు తెలియదండి, అట్లా విన్నాను నేను ఎవరో అంటే. కనుక దీనికి ఇలా జరిగిన ఆశ్చర్యపోనక్కర్లా. కాబట్టి ప్రజలంతా మేల్కొండి, గుర్తుంచుకోండి. మళ్ళా మన భారతదేశాన్ని కనీసం కొన్ని వందల సంవత్సరాలు వీళ్ళు వెనక్కి లాగేస్తారు. ఇప్పుడిప్పుడే మనం అభివృద్ధి చెందుతున్నాం, అత్యాధునిక దేశాలతో మనం పోటీ పడుతున్నాం. జ్ఞానము, తెలివితేటలు మనకు చాలా దేవుడిచ్చాడు, పెరుగుతున్నాయి. మన వాళ్ళు కూడా, మన సైంటిస్టులు కూడా గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని మార్చాలని ఒకడు రకరకాలుగా కామెంట్ చేసేవాళ్ళు, అర్థమైందా? కనుక ఇట్లాంటి విధానంలో ఖచ్చితంగా మనం లౌకిక పార్టీని ఎంచుకోవాలి. నేను అది ఒక సపరేట్గా మళ్ళీ వీడియో మాట్లాడతానండి. మనం ఎవరికి ఓటేయాలి అన్న సంగతి గురించి నేను మీతో వివరంగా మరొకసారి మాట్లాడతా. ఓకేనా? ఇది విషయం అండి. ఇక్కడ హిందువు అంటే వ్యాపారం చేసుకునేవాడు, అందరు కాదులేండి, కొంతమంది. చూసారా, బస్ స్టాండ్లో తన పని తాను చేసుకుంటా ఉంటే మూర్ఖంగా ఒక దుష్టుడు, దుర్మార్గుడు వచ్చి వాటిని నేలపాలు చేసి Bible కింద పడేసి ఎగరగొట్టేశాడు. ఇదంతా కూడా చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము ఖండిస్తున్నాం. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి వీటిని మేము ఖండిస్తున్నాము. మన Telugu రెండు రాష్ట్రాలకు సంబంధించి మీరు ఏ జిల్లాలో ఉన్నా సరే, ఏ స్టేట్లో ఉన్నా సరే, క్రిస్టియన్ రైట్స్లో మెంబర్గా మీరు జాయిన్ కావాలి అని మీరు కోరుకున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఓకే, మమ్మల్ని సంప్రదిస్తే మీకు మెంబర్షిప్ ఇస్తాం, ఐడెంటిటీ కార్డ్స్ వస్తాయి మీకు. ఓకే, మీరు సభ్యులు అవుతారు. ఓకే, దాని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే దీనిలో మీరు సభ్యత్వంగా మీరు జాయిన్ అయితే చాలా భవిష్యత్ కాలంలో మీకు చాలా మేలులు కలుగుతాయి. ఒక యూనిటీగా ఉంటాం. ఎవరు కూడా మీ చర్చి జోలికి రారు. ఎవరైనా చర్చీల జోలికి వస్తే మేము వాటిని ఖచ్చితంగా ఖండిస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అర్థమైందా? కనుక బైదవే ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ముఖ్యంగా పాస్టర్ గారులు అయినటువంటి వారు, లీడర్షిప్ చేయాలని కోరుకునేటువంటి వారు కూడా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, ఆ కాంటాక్ట్ నెంబర్ నేను మీకు ఇప్పుడు ఇస్తానండి. డిస్ప్లేలో స్క్రోల్ చేస్తాను. సో దాన్ని మీరు కాంటాక్ట్ చేసి మీ డీటెయిల్స్ చెప్పి మీ అడ్రస్ చెప్తే అప్పుడు వారు మీకు దానికి సంబంధించిన వివరాలు మీకు తెలియజేస్తారు వేరే వారు. అప్పుడు మీరు దీనిలో మెంబర్గా జాయిన్ అవ్వచ్చు. ఐడెంటిటీ కార్డ్స్ అనేటువంటివి మీకు ఇవ్వబడతాయి. ఓకే, దీన్ని ఇష్టపడేటువంటి వారు గుర్తుంచుకొని అప్రోచ్ అవ్వండి. రైట్, సరే, ఈ వీడియో ఇంతేనండి. మరొక అప్డేట్తో మరొకసారి కలుద్దాం. Thank you. God bless you. అందరికీ వందనాలు.